హాయ్ అండి అందరికీ. టైం వచ్చేసి ఏడున్నర మధ్యలో అవుతుంది. ఇంకా చలికాలం కూడా మొదలైపోయింది కదండి. ఈ చలి చలికి వేడి వేడిగా అయితే చేపల పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఆయిల్ అయితే వేడైంది కదా, చేపల పులుసులోకి అయితే మొత్తం రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు అయితే వేసేసి బాగా ఫ్రై చేస్తూ ఉన్నానండి. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే మనం చింతపులుసు అలానే చేపలకి మొత్తానికైతే మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే అన్నాడు, అమ్మ తల్లి మొన్న కూడా చేపల పులుసు చండాలంగా చేసావు, ఇప్పుడన్నా కొంచెం తినే విధంగా చేయి అన్నాడు. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం కోపంగా ఉండి కోపంగా అయితే చేస్తున్నానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నా. చేపలకైతే ఇంకా అలా కారం పసుపు మొత్తం బట్టి చేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా అలా పులుసులో వేయంగానే ఇంకా కలిదిప్పేసుకోవటం, కారం అయి పట్టిందో లేదో అని చూసుకోవడం ఎందుకని చెప్పేసి ఇంకా ఆ విధంగా చేశాను. ఇంకా వచ్చేసి ఇంకా మొన్న కొత్తగా మా అన్నయ్యకి పెళ్ళైంది కదండి, వాళ్ళ అత్తగారు అనమాట. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా ఫ్రై కూడా చేస్తున్నావా, మొత్తం పులుసేనా అంటే చాలా చేపలు పట్టుకొచ్చాడండి. ఆ వీడియో అయితే మీకు తర్వాత చూపిస్తాను. సగం చేపలేమో పులుసు, సగం చేపలేమో ఇంక ఇలా ఫ్రై చేస్తున్నాను అత్తమ్మ అని చెప్పేసి అత్తమ్మ నేనైతే మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇంక లోపు అయితే మనకన్నీ బాగా ఫ్రై అయినాయి కదా, చింతపులుసు కూడా పోసేసుకుందాం. అదే విధంగా అయితే ఇంకా చేపలు పట్టుకొచ్చిన కాడ నుంచి నేను వీడియో తీస్తుంటే ఇంకా అది వరకు మన వీడియోస్ తెగ చూసేవాళ్ళు, నువ్వు వీడియో ఎట్లా తీస్తావే ఎట్లా తీస్తావే రీల్గా అని చెప్పేసి చెప్పు చెప్పు అని అత్తమ్మ అయితే ఇంకా అంతే చూస్తూ ఉంది. ఎక్కువసేపు పొయ్యి దగ్గర కూర్చున్నా కానీ వేడని చెప్పేసి ఇంకా అటు మా అక్కాయి మా బావ అయితే చపాతీలు రుద్దుతూ ఉంటే పొయ్యి చూసి వచ్చాను. ఇంకా మనకైతే చేపల పులుసు అయితే బాగా మరుగుతూ ఉంది కదా, ఇంకా బాగా తే బాగా మరిగే చేపల పులుసులో అయితే మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, తెల్ల చేప పిల్లలండి, అన్నీ అయితే చాలా బాగుంటాయి పులుసు అయితే. అందుకని చెప్పేసి పెద్ద పెద్దవి అయితే ఈ విధంగా పులుసు అయితే చేశాను. ఫ్రై అయితే ఇంకే విధంగా చేశానని చెప్పేసి అదే మా బావ అయితే ఇంకెన్ని చేపలు పట్టుకొచ్చారని చెప్పేసి ఇంకా ఆ వీడియో అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూద్దాం. మరి మొత్తం ఒకసారిగా పెట్టినా కానీ కన్ఫ్యూజ్గా ఉండిద్ది అని చెప్పేసి మీకు రియల్గా అర్థం అవ్వాలని చెప్పేసి అయితే ఈ విధంగా చేస్తున్నాను. చేప ముక్కలు మొత్తం అయితే పులుసులో వేసుకొని ఇంకా మొత్తం అయితే కారం అయితే సరిపోయినా లేదో చూసేసుకోవాలి. ఎందుకంటే చేపల ముక్కలు వేసిన తర్వాత తిప్పుకోవడానికి వల్ల కాదు కదండి. మొత్తం అయితే ఆ విధంగా వేసేసాను కదా. పొయ్యి అయితే మనకు బాగా మండుతూ ఉంది. కా తడవకొకళ్ళు వచ్చి కట్టెల పొయ్యి మీద యాడ్ చేస్తావమ్మా ఐదు అని అడుగుతా ఉన్నారు. నాకు కట్టెల పొయ్యి అలవాటు అయిపోయిందని చెప్పేసాను. మా నాయనమ్మ కూడా వచ్చి అడుగుతూ ఉంది. పులుసు అయితే మనకు బాగా మరుగుతూ ఉంది కదా. ఇంకా ఇదిగోండి ముక్కలు అయితే బావ అన్నాడు, ఒకసారి కలదిప్పు రాజీ ముక్కలన్నీ పైకి చూపివా అన్నాడు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా అడుగుకల్లా గంట పెట్టి పైకి లేపేసాను. ముక్క కూడా మనకు బాగా ఉడికేసింది. కర్రీ బాగా మనకు పులుసు అయితే రెడీ అయిపోయింది కదా, దించేసుకుందామండి. అదే పొయ్యి మీద అయితే ఇంక ఫ్రై కూడా చేయాలి. దించిన తర్వాత కర్రీ ఏ రూపంగా ఉందని చెప్పేసి మా ఆయన భయం మా ఆయనదనమాట. చూస్తా ఉన్నాడు, చాలా బాగుందిలే ఇవాళ కడుపు నిండా తినొచ్చులే అని చెప్పేశాడు.